BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని ఎమ్మిగనూరులో మెగా రక్తదాన శిబిరం. మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నట సార్వభౌములు డాక్టర్ నందమూరి తారక రామారావు 30వ వర్ధంతిని పురస్కరించుకొని కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎంఆర్ఓ కార్యాలయ ప్రాంగణంలో ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి సూచనల మేరకు మహాత్మా గాంధీ బ్లడ్ బ్యాంక్ ఎమ్మిగనూరు వారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమంలో భాగంగా మెగా రక్తదాన శిబిరంను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 152 మంది స్వచ్ఛందంగా రక్తదానం చేసి ఎన్టీఆర్ చూపిన సేవాభావానికి నిజమైన నివాళులర్పించారు. ముందుగా డాక్టర్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి వారి సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంట్ కమిటీ సభ్యులు, AMC chairman, BC corporation director, మూడు మండలాల మండల కన్వీనర్లు, పట్టణ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రానా? పిలిగానా రావాలా మీరు కూడా? ఒక 15 తక్కువ సర్పంచులు, గ్రామ స్థాయి లీడర్లు, మండల స్థాయి లీడర్లు మీరు ఎవరు వెళ్ళిపోవద్దన్నా. రక్తం ఇచ్చేంత వరకు ఆ బాల్ తీసుకెళ్సింది. తర్వాత రక్తం ఇచ్చిన తర్వాత బాల్ మాకు ఇచ్చిపోవాలా. మీరు అట్లే తీసుకుపోతున్నారంట. మీరందరూ తప్పుగా అర్థం చేయాలి. రావాలా, తీసుకోవాలా? మళ్ళీ మీరు అట్లే తీసుకుపోతున్నారు. ధన్యవాదాలు అన్నా. కదిరికోట శాలెం మీరు కూడా రక్తదానం చేశారు. విశ్రాంతి తీసుకోండి. 20 మంది ఉంటే గాలి ఎక్కాడాల. మీరు ఫోటో మళ్ళీ దిగుతారు. నరసింహ
అందరూ బయటికి రండి. ప్రతి వార్డు నుంచి ఎవరో ఒకరు వాళ్ళ వాలంటీరు బ్లడ్ ఇచ్చే వాళ్ళు మాత్రమే ఉండండి.
32వ వార్డు నుంచి కూడా రక్తదానం. అవునవును.